మొట్టమొదటిసారి పర్సును ఉపయోగించేటప్పుడు మీరు ఆ పర్సు కొన్న తర్వాత ఒక రోజంతా ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర ఉంచి, లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి ఆ తర్వాత దాన్ని ఉపయోగించుకోండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ పర్సులో ఎప్పుడూ కూడా ఒక గోమతి చక్రం కానీ ఒక పసుపు రంగు గవ్వ కానీ ఉండేలాగా చూసుకోండి. గోమతి చక్రం లక్ష్మీదేవికి ఇష్టం, పసుపు రంగు గవ్వ అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రెండిట్లో ఏదో ఒకటి పర్సులో ఉంటే చాలా మంచిది. ఇంకా వీలైతే మీరు ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళారనుకోండి, శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తారు కదా, శివుడి పూజకు ఉపయోగించిన మారేడు దళం ఒకటి తెచ్చుకొని ఆ మారేడు దళాన్ని జాస్మిన్ ఆయిల్ అని బయట దొరుకుతుంది, మల్లె నూనె అంటారు. ఆ జాస్మిన్ ఆయిల్ మల్లె నూనెలో ఈ మారేడు దళం ముంచి దాన్ని బయటికి తీసి ఆ మారేడు దళాన్ని ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి ఆ ప్లాస్టిక్ కవర్ మీ పర్సులో ఉంచుకోండి. అలా మల్లె నూనెలో